Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగోనండి మా చేమంతులండి, ఎంత బాగున్నాయి చూడండి. గార్డెన్లో పెడితే ఎండకు షేడ్ అవుతున్నాయండి ఫ్లవర్స్, అందుకే కింద బాల్కనీలో పెట్టానండి. ప్రజెంట్ నేనున్న ఫ్లోర్లో పెట్టాము. ఇదిగోండి కలర్ తిక్కుగుంది చూడండి. అదే ఎండలో పెడితే మటుకు అవి షేడ్ అవుతున్నాయండి, కలర్ షేడ్ అవుతుంది. ఇదిగో ఎంత బాగున్నాయి చూడండి, ఇదిగో ఎంత తిక్కుగుంది చూడండి. ఇదిగో కుంకుమ కలర్ అండి, చూడముచ్చటగా ఉన్నాయండి ఫ్లవర్స్ మట్టుకు చేమంతులు. పైన గార్డెన్లో పెడితే ఎండ తలిగి ఫ్లవర్స్ మట్టుకు షేడ్ అవుతున్నాయండి. ఇదిగో అందుకే నీడకు తీసుకొచ్చి పెట్టేశాను. ఈసారి ఇలా ట్రై చేశాను, చూద్దాం ఎలా షేడ్ అవుతుందా ఎలా ఉంటుంది అని. ఇదిగో ఫ్రెండ్స్, ఇది బాల్కనీలో మినీ గార్డెన్ అండి. ఇది అన్ని బ్రహ్మకమలాలు. చిన్నోడేనండి గార్డెన్కు తోటమాలి. ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.